చచ్చా, ఈ పెన్ ఏంటి?
పెన్ ఎప్పుడు వాడుతూ ఉండాలి, లేకపోతే ఇంకు గడ్డ కట్టడం, లూజ్ అయి లీక్ అవ్వడం జరుగుతుంటుంది.
అది ఏదో అలా జరిగిపోయింది. బాస్తో పని అయిపోయిందా?
మనం కాస్త బయటికెళ్లే పనుంది.
ఎక్కడికి?
నాకు ప్రశ్నలు వేస్తే నచ్చదు.
అది కాదండి,
I don't want any explanations. Come with me.
నువ్వు చీరలో కూడా చాలా అందంగా ఉన్నావు.
మీరు వెళ్ళండి, రాహుల్ వచ్చే టైం అయింది.
అప్పుడేనా?
మీరు వెళ్ళండి.
Okay, bye.
Wow, సెంటర్లో డిస్కౌంట్స్ చాలా బాగున్నాయి.
యా
హైదరాబాద్ అంటే జనరల్ గా చాలా కాస్ట్ అనుకుంటారు కదా. వెరీ గుడ్, చాలా ఇంప్రూవ్ అయింది. నాకు ఎప్పుడు అవసరం వచ్చినా మీకు ఫోన్ చేస్తాను. మీ ఫోన్ ఆన్లోనే ఉంచండి, ఓకేనా?
yeah షూర్. ప్రియా, ప్రియా,
ఇక్కడే ఉన్నాను. ఏంటి మధ్యాహ్నం భోంచేయలేదా?
భోంచేశాను.
మరి బాక్స్లో మీల్స్ అలాగే ఉంది.
ఆఫీస్లో డెలిగేట్స్తో మీటింగ్లో ఉన్నాను.
సరే, వెళ్ళి స్నానం చేసి వస్తే భోంచేద్దాం.
నాకు ఆకలిగా లేదు. ఆఫీస్లోనే డెలిగేట్స్తో భోంచేశాను. నువ్వు భోంచేయి.
ఏంటి రోజు కొత్తగా? ఇంతకు ముందెప్పుడు ఇలా జరగలేదే.
Sir, project report.
ఏమైంది దీనికి? ఎప్పుడు నవ్వని వాడు అదే పనిగా నవ్వుతున్నాడు. ఏంటి రియాక్షను? ఏమైంది వీడికి? నీ ఫీలింగ్స్ ఇదా కారణం? బల్ల కింద ఏర్పాటు చేసుకున్నావా?
నువ్వు క్రిందేం చేస్తున్నావు?
అబ్బా, ఏం తెలియనట్టు.
పెన్ను కింద పడిపోయింది బాస్, వెతుకుతున్నాను.
ఓల్డ్ పెన్ను దొరికితేనే దొంగ, దొరక్కపోతే దొర.
నువ్వెళ్ళు,
ఆ మధ్యలో నేనెందుకులేండి, మాట్లాడితే పెన్ను కింద పడిపోతుందిగా. ఈ పెన్ను కూడా ఉంచుకోండి.
నీ ఫైల్ ఇవ్వు. ఏంటో.